పొలంలో పండించిన కాయగూరలను స్వయంగా అమ్ముకుంటూ తిరుగుతుంటారు కొంతమంది రైతులు. ఇక అట్లా అమ్మచ్చిన వాళ్ళ కాడ మనోళ్ళ బేరం ఎట్లుంటుందో ఎరుకున్నదే కదా. ఇక 10కి 2 పాలకూర కట్టలు ఇస్తా అంటే ఏ నా జుట్టంతా కట్టలేదు ఈ కట్ట, 10కి 5 ఎరాదు అని బేరం ఆడతారు. 10 రూపాయలకు పావు కిలో బీరకాయలంటే 5 రూపాయలకి ఎరాదన్నా అంటారు. ఆ పంట పండించేందుకు రైతులు ఎంత కష్టపడుతున్నారన్న సంగతి ఒక్క సెకండ్ కూడా ఆలోచించరేమో కొంతమంది. ఇక అట్నే ఖమ్మం జిల్లాలో రైతు పండించిన కాయగూరలు అమ్మేటందుకు ఇంటి ముంగటికొస్తే కొనేటోళ్ళు అడ్డికి పావుషేరు అన్నట్టు అడిగిర్రోళ్ళ. అటు ఇంకా ఏమైందో చూడుర్రి.
కొనేటోళ్లకు అమ్మేటోళ్ళు అలసు అన్నట్టు కాయగూరలు పట్టుకొని ఇంటి ముంగడికొచ్చే రైతులంటే చాలా మందికి అలసే అవుపడతారు. అగో ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం పిండిప్రోలు కాడ బండి మీద తిరుక్కుంటూ ఆకుకూరలు అమ్ముకుంటూ వచ్చిండు ఈ రైతు. పుంటికూర కట్టలు ఉన్నట్టున్నాయి 10 రూపాయలకు ఒక కట్ట అని చెప్తే 5 రూపాయలకే అడిగిండట ఈ అన్న. అంతే, ఇక ఎట్లా పాట అందుకున్నాడో చూడు.
అన్నా, ఇదొక్కటి తెలుసా, రైతు బాధ తెలుసా?
అరే 10 రూపాయలు రెండు కట్టలు ఇవే. చెప్పు చెప్పు చెప్పు.
నేను ఒక పంట పండించిన రైతు, పత్తి ఈ ఏ ఫలితం లేకుండా రైతునయ్యి పుట్టినాను, రైతునయ్యి పెరిగినాను, రాయినయ్యి నేను పుడితే రంది లేకుంటుందనయ్యా.
ఈ అమ్మాయి బాగా
ఆహా, అప్పటికప్పుడే కాయగట్టిండో అంతకు ముందే అల్లిండో గాని పాట పాడుతా ఉంటే 5 రూపాయలకు కట్ట అడిగిన ఈ అన్నకు సిగ్గనిపించినట్టుంది. పట్టుకున్న కట్ట ఆడబెట్టి ఇంట్లో పోయిండు.
పల్లేరుగా ఎల్లో పలుగురాళ్ళ చేదు కాడ పాములు తేళ్లల్ల తిరిగి ఎద్దులాగా ఎద్దునాగి వానగుంటల నీళ్లు దాగి ముళ్ళ కంచాలెక్కి దూకితే గడ్డి మోపే గొంగడాయే పెంటగడ్డే పక్కల ఎత్తుని అమ్మ బతుకో.
నీ అమ్మాయి ఆగ ఆగ 10 రూపాయలు 10 రూపాయలు తెప్పు, 10 రూపాయలు తెప్పు, 10
ఏం బతుకు, ఏం బతుకన్నా, ఈ రైతు బతుకు ఏం బతుకు?
పాపం ఎంత గోసెలా పోసుకుంటుండో చూడు. అంత కష్టపడి పంట పండించి పట్టుకొస్తే అడ్డికి పావుసేరు అడుగుతున్నారట. ఇక మాకు మిగిలేదేముంది అని పాట పాడుకుంటా బాధ ఇళ్ళగక్కిండు. మరి అదేం చిత్రమో గాని 1,00,000 రూపాయలకు తులం బంగారం అన్నా కూడా తగ్గకుండా కొసరకుండా ఖర్చు పెడతారు ఆడోళ్ళు. ఇక రూపాయి డిస్కౌంట్ ఇవ్వకుండా మారు మాట్లాడకుండా మందు బాటలు కొంటారు వైన్స్లలో మొగోళ్ళు కూడా. కానీ కష్టపడి పండించిన కాయగూరల కాడ మాత్రం సంపాదన అంతా ఖర్చు అయిపోయినట్టు బేరం ఆడుతుంటారు బాధపడకుండా. చాలా మందికి ఇట్లనే ఉంటారు. కానీ పాట అయితే మస్తుంది పెద్ద మనిషి పేరేందో నీది కానీ.
అయ్యా 5 రూపాయలకు అడుగుతావా గోంగూర?
రూపాయలు తెప్పు, 10 రూపాయలు తెప్పు. వద్దులే 5 రూపాయలు వద్దులే కానీ 10 రూపాయలు తెప్పు, 10 రూపాయలు తెప్పు.
6 నెలల బట్టి సాదుకొని నీ ఇంటికి వచ్చి బండి నేను 5 రూపాయల కోసం అడుగుతావు.
తెత్తలే తెత్తలే ఆగే తెత్తలే ఆగే.
ఈ రైతు బతుకు ఎక్కడైనా చూసుకోలేవా?